హాయ్ అండి. లేత లేత పచ్చి కంకులతో చేసే గీ బెల్లం బూరెలు మీరెప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ మరవరండి. చాలా చాలా బాగా కుదురుతాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. తొందరగా చేసుకోవచ్చు. ఇవి చేయడం కోసం 3 వంతుల ఈ పచ్చి మక్క గింజలు తీసుకొని, ఒక వంతు బెల్లం తీసుకొని, కాస్తని వాటర్ వేసి మెత్తని పేస్ట్‌లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసి 2, 3 చెంచాల వరిపిండి వేసి బూరెలు వత్తే మాదిరిగా ఈ పిండి కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ పైన బూరెల మాదిరిగా ఒత్తుతూ స్టవ్ పైన ఆయిల్ కాస్త వేడైన తర్వాత చిన్న మంటలో ఉంచి ఈ బూరెలన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకొని నిదానంగా రెండు వైపులా కాల్చుకొని తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్కరమైన బెల్లం మక్క బూరెలు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంతో బాగా పొంగాయో. ఈ పిండి నానవలసిన అవసరం లేదండి. అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు. ఒకవేళ మనకు పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత రోజు కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.